కింగ్ నాగార్జున మైటీ స్టార్ శ్రీకాంత్ నటకిరిటి రాజేంద్ర ప్రసాద్ అభినేత్రి సౌందర్య కాంబినేషన్లో సూపర్ గుడ్ ఫిల్మ్స్ పతాకంపై ఆర్బి చౌదరి నిర్మించిన చిత్రం నిన్నే ప్రేమిస్తా ఆర్ఆర్ షిండే డైరెక్ట్ చేసిన ఈ మూవీకి ఎస్ఏ రాజ్ కుమార్ సంగీతం ఓ అస్సెట్గా నిలిచింది రెండు వేల సంవత్సరం సెప్టెంబర్ పద్నాలుగున విడుదలై పదంలో పయనించిన నిన్నే ప్రేమిస్తా చిత్రం ఆదివారంతో పాతికేళ్ళు పూర్తి చేసుకుంది ఈ సందర్భంగా అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఆ సినిమా అర్ధశత దినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ దేవి దేవీస్ సెవెంటీఎంఎం నగర్ వెంకటాద్రి వరంగల్ రాతిక నిజామాబాద్ లలితమహల్ ఖమ్మం నర్తకి మిర్యాలగూడ శకుంతల కరీంనగర్ తిరందాస్ మహబూబ్నగర్ శ్రీకృష్ణ విశాఖపట్నం శరత్ విజయనగరం హిమగిరి శ్రీకాకుళం రామలక్ష్మణ అనకాపల్లి శ్రీ సత్యనారాయణ పిక్చర్ ప్యాలెస్ రాజా అప్సరా నర్సీపట్నం మినీ కావ్య సాలూరు శ్రీ సూర్యమహల్ పార్వతీపురం పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ పలాస హరిశంకర్ పిక్చర్ ప్యాలెస్ పాయకరావుపేట ఎస్ఆర్కే చిత్రమందిర్ రాజమండ్రి సాయి కృష్ణ కాకినాడ తిరుమల మండపేట సప్తగిరి అమలాపురం డీలక్స్ ఏలూరు మినీ విజయలక్ష్మి భీమవరం కిషోర్ థియేటర్ తణుకు పద్మశ్రీ పాలకొల్లు శ్రీ అన్నపూర్ణ విజయవాడ జయరాం మచిలీపట్నం రాధిక గుడివాడ శ్రీరామ్ గుంటూరు భాస్కర్ పిక్చర్ ప్యాలెస్ ఒంగోలు విజయదుర్గ తెనాలి రత్న టాకీస్ నర్సరావుపేట కృష్ణ చిత్రాలయ చిలకలూరిపేట భాస్కర్ చీరాల సంగం నెల్లూరు నర్తకి తిరుపతి మినీ ప్రతాప్ మదనపల్లి చిత్ర శ్రీ కాళహస్తి శకుంతల కడప కృష్ణా పిక్చర్ ప్యాలెస్ ప్రొద్దుటూరు వెంకటేశ్వర రాయచోటి సాహిత్య రాజంపేట సుదర్శన్ రైల్వే కోడూరు సాయి కృష్ణ పులివెందుల సుజాత కర్నూలు భారత్ ప్రారంభ చిత్రం నంద్యాల ప్రతాప్ ఎమ్మిగనూరు శివా కాంప్లెక్స్ డోన్ సేగు అనంతపూర్ తరంగిణి గుంతకల్ ఎస్ఎల్పి తాడిపత్రి మినీ అన్నపూర్ణ కదిరి వేముల పిక్చర్ ప్యాలెస్ బళ్ళారి రాయల్ పీలేరు వేణు డియర్ వ్యూయర్స్ అప్పట్లో నిన్నే ప్రేమిస్తా సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి